కొంచెం పెట్టరాదే, అంత కథలు పడుతూ. ఇంకేంది చూడద్దే, చూస్తే ఫీలింగ్స్ ఉండయి, చూడకుండా తింటేనే ఉంటాయి. ఇదే అది, ఇదే అది. ఇక చాలు చాలు చాలు.
హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. కనీసం మూడు నాలుగు నెలలు అవుతుంది అనుకుంటా నేను లాంగ్ వీడియోస్ అయితే పెట్టక. అయితే ఏంటంటే ఈ హోలీ సందర్భంగా మా గల్లీలో హోలీ ఎలా ఆడాము అనేది అయితే ఈ వీడియోలోనైతే చూపిస్తున్నాను. ఇదైతే హోలీ అంతా అయిపోయినాక కొంచెం రిలాక్స్ అయ్యే టైం కన్నట్టు ఇది. హోలీ ఆడడు అయిపోయింది, అంతా ఇక గబ్బు గబ్బు అయిపోయింది, అంత వడకట్టంతా గల్లంతా గబ్బు గబ్బు కోడిగుడ్లతోటి కలర్స్ తోటి నింపేసిర్రు. ఇక మా గేట్ లోపల అయితే ఇంకా ఆగమాగమే చేసిర్రు అనమాట. మా గోడలకైతే ఇప్పుడు నా టూ ఇయర్స్ అవుతుంది నేను ఇల్లు కట్టి, ఇంతవరకు గోడలకు చిన్న మరక కానీ అలాంటి వీళ్ళు కోడిగుడ్లు కొట్టుకొని ఎంత వద్దన్నా వినలేదన్నమాట. ఉరికొచ్చిర్రు, ఉరికొచ్చి ఇంట్లోకి ఉరికొచ్చి ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు కోడిగుడ్లు కొట్టే వరకు ఈ గోడ కింద ఆ గోడ కింద ఇట్లనైతే పడ్డాయి అనమాట. అసలు బీభత్సంగా మొత్తం కోడిగుడ్లతోటి కలర్స్ తోటి ఇల్లు అయితే నిండిపోయింది. కానీ కోపం వచ్చింది ఏంటంటే ఇది ఒక వన్ ఇయర్కి ఒకసారే కదా, కొంచెం ఎంటర్టైన్మెంట్ అనమాట. అట్లా నాకు మళ్ళీ ఏమనిపించలేదు. ఇంకా వేరే వేరేటోళ్ళు అయితే ఎన్ని తిడుతారో ఇక నేనైతే ఏమనలేకపోయినా, నాకు కూడా మంచిగానే అనిపించింది. కానీ కోడిగుడ్ల స్మెల్ ఒకటి ఫస్ట్, ఇక అదొక త్రీ డేస్ వరకు అయితే పోలేదన్నమాట. మళ్ళీ వీడియో కూడా నేను ఇప్పుడు ఎడిటింగ్ చేసేయడానికి కూడా ఒక టూ త్రీ డేస్ అయితే పట్టింది కదా. అయితే ఇట్లా హోలీ ఎలా ఆడిరో మా గల్లీలో ఇక్కడ పోరగాళ్ళందరూ ఎట్లా ఆడిరో మొత్తం దుమ్ము దుమ్ము లేపుకున్నారనమాట. ఇక చూసిర్రు కదా అసలు ఎట్లా ఆడుతారు, మొత్తం కోడిగుడ్లు కలర్స్ అసలు బీభత్సవంగా కొట్టుకున్నారనుకోర్రు అసలు. ఇక వీళ్ళు వాళ్ళు అని తేడా లేకుండా చాలా మంచిగా అయితే ఎంటర్టైన్మెంట్ అయితే చేసాము. అయితే ఏంటంటే ఇక నా ముచ్చటేమో కానీ మొత్తానికైతే వీడియో తరఫున డైరెక్ట్ అయితే వీడియో చూడండి, ఓకేనా? వీడియోకి అయితే ముందుగా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు అయితే, ఓకేనా ఫ్రెండ్స్? డైరెక్ట్ అయితే వీడియో చూడండి.
వద్దా నువ్వు నువ్వు వద్దా నేను ఊరుకున్నా.
నువ్వు స్నానం చేసినాక మళ్ళీ వచ్చి కొడుతుంది చూడు.
ఇప్పుడు ఆమె అస్సలు నాకు
అది ఊరుకోదు అసలే.
సాయంత్రం దాకా ఆడుతుంది.
ఇయ్య ఒక గుడి ఇయ్యకి నేనున్నా
ఓ నువ్వు నాకు పడేయాలని సమ్ము శంభ అనుతుంది. నువ్వు ఉన్నా ఇందాక ఉన్నారు.
అగో
ఓ రసం పోతుంది నీకు నెత్తిలో.
ఏ ఇంకేమన్నా తిరిగా చెప్పిపోయిరు పోతే పోపించుకుంటా కానీ కొట్టకుర్రు దయచేసి. అబ్బో వస్తుంది రా ఇది కదా. నెత్తి
నువ్వేం చేస్తున్నావు? ఓ అదే నువ్వేం చేస్తావు?
నాకు కొట్టకు జర
అసలు వాళ్ళకి సపోర్టా మాకు సపోర్టా?
యా కొట్టు
ఏ ఏం లేదు, మధ్యవర్తిని.
దా కొడుతున్నా.
మధ్యవర్తుడు.
రాదని సప్పుడేగా కూర్చున్నాడు. మౌనిక గుడ్డనే పడతలేడు.
మేమేం కొట్టుకోం.
అబ్బా మీరా
ఈ బాయ్.
మీకు అజాన కొట్టిందా? నువ్వు కొట్టవని నేను ఒప్పుకుంటా.
ఇప్పుడు అదే అనగబడితే ఇద్దరం కొట్టలేదా అని మనం.
కొట్టలేదా మీరు?
మనం కొట్టింది వేరక్క, ఇప్పుడు వాళ్ళు మనకు కొట్టింది కదా.
అంతే.
అజాన
అదే మీరు చేసింది వే- పెద్ద వేరే, మేము చేసేది వేరే.
ఎట్టున్నది
ఏందో అన్ని కళ్ళు ఒకటే దిక్కున్నాయి. మరి ఆలోచన సినిమా వెళ్ళకుండా తెలుస్తుంది. అడుగు అలా ఉంటే గలీజ్.
ఏ అయ్యో గోడలకు కూడా పడ్డదా వాడు?
ఆటోలో కూర్చున్నాడు, ఆటోలో కూర్చున్నాడు,
అంత గోడలకు పైన దాకా ఎక్కింది.
ఘోరంగా ఘోరంగా కొట్టిర్రు.
వాళ్ళే లచ్చన్న ఇప్పుడు.
ఆటోలో ఆటోలో కూర్చున్నాడు.
ఆలో ఆటో. నిన్ననే గొడవ.
ఇది ఎంతదిరా?
మా పచ్చి గుడ్డ ఎవరు కొట్టిరు కొట్టిరు పచ్చి గుడ్డ.
రెండు లీటర్లు తీసుకురా.
రెండు లీటర్లు తెమ్మన్నా నేను.
రెండు లీటర్లు లేవట.
లేకపో ఇప్పుడు అవి ఎన్ని రెండు తెచ్చినావా? గడ పెట్టుకో.
పదామి లక్ష్మణ్ రమ్మంటుండు నిన్ను.
ఇక ఇక్కడైతే ఇక మా చెల్లెనైతే ఆయన కొడుగుడ్డు కొడతా అంటే కొట్టిన ఇలా వద్దు తలకు దెబ్బ తాకుతుంది వద్దు అంటే అయిన దానికి నేను డబ్బాలో పలగొట్టి మొత్తం ఆమ్లెట్ లెక్క మిక్సీ కలిపి అయితే ఇక నెత్తి మీద పోసి మొత్తానికి షాంపూ రుద్దినట్టయితే రుద్దుతుంది మా ఆయనకైతే. ఇక వద్దన్నా కూడా వినలేదు అన్నట్టు కొడతా కొడతా అని అప్పటికన్నారు. ఆ డబ్బాలో అయితే మూడు కోడిగుడ్లు అట్లా కొట్టిర్రు, మొత్తానికి ఇట్లా ముంచేసిర్రు అనమాట హోలీలోనైతే. మొత్తం కోడిగుడ్లు అయితే కనీసం ఒక ఫ్యామిలీకి ఇస్తే మంచిగా రెండు రోజులు కూరలన్నా వండుకొని తిందరు కదా, ఎందుకు వలగొట్టుకుంటారన్నా కూడా వినలేదు. నీకేమెరక నువ్వు కొట్టవు మమ్మల్ని కొట్టనీయవని అయితే అన్నారు వీళ్ళందరూ అయితే. ఇంకా చూసిర్రు కదా జేబులలో పెట్టుకొని అయితే దొంగల్లాగానైతే జేబులలో పెట్టుకొని కూడా కవర్ చేస్తారు కోడిగుడ్లను, ఎవరెవరికి కొట్టాలనేసి. ఆల్రెడీ ఒక్కరు ఒక్కటి కొట్టిన వాళ్ళకు ఇంకో నాలుగు ఎక్స్ట్రానే కొట్టిర్రు అనమాట. అట్లనైతే మొత్తానికైతే ఈ హోలీ అయితే ఇట్లా కోడిగుడ్లతోటి ఉన్నది. ఇంకా వీడియోని అయితే చూడాలి, ఇంకా ముందు ముందు మస్తు రసవత్తరంగా ఉన్నది వీడియోనైతే.
తుడుచుడే వాళ్ళు.
ఇదిగో.
జుట్టు కూడా పోతుంది రా వీళ్ళ మధ్యలో నీ జుట్టు చల్లకుండా.
నీ ఫోటో మళ్ళీ వచ్చిందా? బయటికి పోయిందా? నీ ఫోన్ ఎప్పుడు పడితే నీ ఫోన్ మళ్ళీ వచ్చిందా?
అయితే ఇక.
సారీగా.
బొట్టు పెట్టుకోను.
ఏ పెట్టుకున్నా నేను, ఎన్నిసార్లు పెడతావే నాకు?
ఏ అక్క కలర్ఫుల్ గా లేదా?
చాలు, ఏ చాలు తీయ నువ్వు.
మీ ఇద్దరు మళ్ళా సపరేట్గా అయిపోయింది. అందరి మీద కలర్.
చాలు పోయి. ఇంకా అయిపోయిందా? ఎప్పుడు జర
ములు
అమ్ములుగానే ఉంటారు అచ్చా.
ఇది
అయిపోయింది.
అబ్బా కలర్ కూడా వద్దు, చాలు.
కలర్
అప్పుడు పూసుకున్నా కదా, అప్పుడు చాలు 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 చాలు.
గుడ్డు కొట్టాడు ఫీల్ అవుతుంది కలర్కి. ఏమంట అక్క, ఏమంటే అయిపోయింది లాస్ట్.
చాలు. డాడీ కదా.
ఛీ, అయ్యో కంట్లో గుచ్చుకుంటుంది అది పొట్టు లచ్చనకు, కంట్లకు గుచ్చుకుంటుంది. అవుతుంది ఇప్పుడు ఇక ఇక ఊగాడు అస్సలే, ఇక వస్తలేదు.
ఈజీగా పట్ట పడబడతాడు మళ్ళా వాడు మా వాడు మళ్ళా నీకే కొడతారు ఇద్దరు కలిసి. నీ పిచ్చి పాడుగాను.
అవి కంట్లో గుచ్చుకపోతాయి కోడిగుడ్డు పచ్చళ్ళు.
అదే ఇప్పుడు రుద్దనిచ్చిందా? నేను రాజు కొట్టుడుతాను, ఎవరో ఒకళ్ళు అలుగుతారు.
అయిపోయా అయిపోయా.
ఏ చాలు.
ఏ వద్దమ్మ ప్లీజ్, ప్లీజ్ అసలు ప్లీజ్. ఏ వద్దమ్మ ప్లీజ్, ప్లీజ్ అసలు ప్లీజ్. ఏ వద్దమ్మ ప్లీజ్, ప్లీజ్ అసలు ప్లీజ్. వద్దు వద్దు వద్దు. ఆల్రెడీ ఒకటి కొట్టి రెండు కొట్టినాం రెండు కొట్టినాం చాలు.
మీరు వీళ్ళు చూడు, వీళ్ళకొకటి తెచ్చేయాలి.
రెండు కొట్టినాం చాలు.
మీరు వేస్ట్ అర్చన భాగ్య.
మా దిక్కనే
నేనేమనలే, నేను కొట్టిన.
అయిపోయి ఇంకా డజన్
అది కాదు.
ఏ తుడుచుకో అర్చన, తుడుచుకో.
పోనీ ఇంకా డజన్ చేస్తే మస్తు.
ఏ చాలా మా భాగ్యం వస్తున్నా అనేది కొడుకులల్లా.
లేవు, ఆమ్లెట్ వేయడానికి కూడా లేదు. కారం వద్దు, కారం పొడి.
యా.
ఎట్లా చేసారు చెప్పండి మీరు.
చిగుడు అయింది. అదే మమ్మీ నిన్న తింటుంది తెలుసా? పెద్ద మేడం నీ ఒక్కదాన్నే తింటుంది చూడు.
మీ అయ్యను కూడా తీస్తాను.
ఉన్నారు మన వాళ్ళు. ఉదయ్ బాగా కట్టినాడు ఇప్పుడు.
నువ్వు చాలు
నిన్ను చూసి పారిపోయా.
నీకు వాడాలి.
తీసుకురా పో, తీసుకురా పో.
హలో హలో
గుట్టపల్లెకి మా నాన్న.
హలో
అరే చేతులు ఉన్నది ఇంకోటి కొడుకుట్టు.
అరే ఉన్నది ఉన్నది.
పిసుకాలి.
దండం పెడతాను తలకాయ
అన్నా మరి వస్తలేనన్నా.
ఏంటంటే రమ్మన్నారు అని చెప్తాను. బేడకాయ కూరగాయలు అన్నగాయలు.
కడుపులో రమక ఆసర్ లేదని చాయ్ తాగుతా అంటే కూడా మొప్పుకోలు ఒక్కొక్కరు. ఆసర్ లేదని చాయ్ తాగుతా అంటే కూడా మొప్పుకోలు ఒక్కొక్కరు.
ఆ దీపం ముట్టించేదాకా చీర కట్టుకునేదాకా ఆయన మొత్తం అర్ధ గంట అయింది.
చీర కట్టుకున్నాక ఆగిర్రు. మరి లైటింగ్ తీయదాకా ఉరుకొ
మరి ఇంకేంది ఇక టైమింగ్ సరిపోయింది, ఆగిరా ఓపిక పట్టిర్రు.
చాయ్ కూడా కలర్ తాగబెట్టావు.
మా మొత్తం
టైం వచ్చింది, ఐదు టైం కూడా ఇవ్వాలి. మీ చెల్లె వచ్చి బర్ర బర్ర కొట్టింది.
అరే నేను గుడ్లు కొట్టలేదు అబ్బా, నేను కలర్ మేము కలర్ తెస్తే మీరు గుడ్లు కొడతారు.
ఏ కలర్
ఆమె గుడ్లు కొట్టను అనుకునే వచ్చింది. మీరే
నేను గుడ్లు కొట్టద్దానే అదే లేదు కంప.
మీ లచ్చన్ను మీ చెల్లెవా? మీ తమ్ముడు మీ చెల్లె.
నేను ఎప్పుడు లేను అక్క గుడ్లు, ఎప్పుడైనా కలర్
నువ్వు గుడ్లు కొడితే నేను నీకు ఎట్ట కొడతాను.
కలర్ అయితే కాదు.
అందరికి.
అరే ఇక కలర్ ఒకసారి.
అయిపోయిందా? ఎండింగ్ చేద్దాం ఇక. చాలు ఇక చాలు.
ఏ లే, నీ ఏదో పాపం అనుకోవాలి.
గుడి పట్టలే అదే నాకు.
ఒక్క హీరో మన ఏది ఆ హీరో గారు హీరో గారిని మొత్తం రౌడీలు కొడతారు చూడు.
ఆ.
రెండు గుడ్లు తెప్పించాను.
ఇది వద్దులే ఇక. చాలు.
అయిపోయిందా మీ కార్యక్రమాలు?
Happy birthday,
హే హ్యాపీ
happy Holi.
అయిపోయా?
భాగ్యక్క.
ఇక మొత్తానికైతే గిట్లా హోలీ సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయినట్టే. ఎవరనుకోరు మొత్తానికి ముఖాలు కడుక్కొని అయితే కడుక్కుందామని అయితే అనుకుంటారు. అట్లా చూసిర్రు కదా ఎట్లా మొక్కలు కడుగుతారో. ఇక మొక్కలంతా కడిగినాక అయితే ఇంత థమ్స్అప్ అయితే తెప్పించిన, థమ్స్అప్లు తెప్పించి అయితే తాగిపించిన. థమ్స్అప్లు తాగే వీడియో అయితే తీయలేదు, తాక్కుంటున్నాం ఎందుకంటే అందరం యాష్టతో ఉన్నాం కాబట్టి. ఇక మొత్తానికి థమ్స్అప్లు తాగి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు అనమాట. ఇది మా హోలీ సెలబ్రేషన్, మా గల్లీల గమ్మతి హోలీ ఆట అన్నమాట ఇది అన్నట్టుగా. మరి మీ ఊరికాడ మీ ఇంటికాడ ఎట్లా మీరు చేసుకున్నారు, ఏం కథ అనేది, ఎట్లా ఎంటర్టైన్మెంట్ చేసిర్రు అనేది కామెంట్ అయితే చేయరు. మన వీడియోకు ఖచ్చితంగా లైక్ కూడా ఇవ్వండి. మన ఛానల్ను కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటాను.